Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో టెన్త్ క్లాస్ కూడా రెండు వీడియోస్లో టెన్త్ క్లాస్ టోటల్గా వచ్చేస్తుందండి కంటెంట్. సో కానీ ఒక విషయం అండి, ఇక్కడ ఇగో కొన్ని మా ఇంట్లో వాళ్ళే చదివి పెన్నుతో పెట్టేశారు. కొన్నిటి ఓన్లీ టెన్త్ క్లాస్ వరకు పెట్టారండి, కొన్ని పెట్టారు, కొన్ని చెప్తాను. ప్లీజ్ ఎవ్వరు ఏమనుకోవద్దు, నన్ను కోఆపరేట్ చేయండి. నేను ఆన్సర్స్ అయితే తప్పకుండా చదువుతానండి, ప్లీజ్. అవి ఇక్కడ పెట్టారండి, ఇంకా నేను ఏం చేయలేను, పెన్నుతో పెట్టేశారు ఆన్సరు. ప్లీజ్ దయచేసి నన్ను కోఆపరేట్ చేయండి, ఎవ్వరు ఏమనుకోవద్దు. నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. అందరికీ ధన్యవాదాలు. బలి చక్రవర్తి ఏ నదీ తీరంలో యాగం చేస్తుండగా వామనుడు మూడు అడుగుల నేల అడిగాడు? నర్మదా నది. నర్మదా నది. మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యనని భగవంతుడిచ్చిన కవితాకళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పిన కవి ఎవరు? Second one answer is Pothana. Pothana. అసుర చక్రవర్తి అయిన బలి ఎవరి కుమారుడు? విరోచనుని కుమారుడు. విరోచనుని కుమారుడు. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిం బొందరే అన్న కవి ఎవరు? పోతన. పురాణ ప్రక్రియకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. పాతదైనను కొత్తగా భాసించేది పురాణం. పురాణాలు మొత్తం పద్దెనిమిది. ఏబి సరి అయినవి. మొన్న ఇది టీజీటీలో వచ్చిందండి. ఈ కుబ్జుండు అలంతింబోండు అని శుక్రాచార్యుడు ఎవరిని ఉద్దేశించి చెప్పాడు? ఆన్సర్ is విష్ణువు. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. భాగవత పురాణం నందు ద్వాదశ స్కందాలున్నాయి. రాక్షస రాజైన బలి చక్రవర్తి భార్య వింధ్యావళి ఎడతెగని యజ్ఞాలు పుణ్యకార్యాలు చేసిన చూడసాధ్యం కానివాడు విష్ణువు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. భాష రెండు తీర్లు. ఒకటి బడి పలుకుల భాష, రెండవది పలుకుబడుల భాష. పలుకుబడుల భాష గావాలే అన్న కవి ఎవరు?
Number one Kaloji Narayana Rao. ఎవరి భాష వాళ్లకు వినసొంపు పాఠ్యాంశ రచయిత ఎవరు? సామల సదాశివ. సామల సదాశివ. ఎవరి భాష వారికి వనసొంపు వినసొంపు వినసొంపు సామల సొంపు సామల వినసొంపు సామల సదా వినసొంపు. ఏమైనా గుర్తుంటే ఇలా గుర్తుపెట్టుకోండి. సామల సదా వినసొంపు. ఎవరి భాష వాళ్లకు వినసొంపు పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? భాష వ్యాసము. భాష వ్యాసము. సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా ఉండటం ఈ ప్రక్రియ యొక్క లక్షణం. వ్యాసం. యాది వ్యాస సంపుటికర్త సామల సదాశివ. సామల స సదాశివ యాది యాది. అంబటిపూడి వెంకటరత్నం కవిగారు రాసిన కావ్యం వత్సలుడు. Answer is second one. Bilhana మహాకవి రాసిన విక్రమాంకదేవ చరిత్రమనే ప్రౌఢ కావ్యాన్ని తెలుగులో ఇంకా ప్రౌఢంగా అనువాదించిన కవి ఎవరు? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. వారి రామచంద్ర ఇగవటు అని తిరుమల రామచంద్రతో పసందైన ప్రాంతీయ భాషలో మాట్లాడిన పండితుడు కప్పల కప్ప కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. కప్పగంతల లక్ష్మణ శాస్త్రి. తిరుమల రామచంద్ర గారు ఆంధ్రప్రభ వారపత్రికలో చివరి పేజీని ఏ పేరుతో వ్రాశారు? First one Hyderabad notebook. Hyderabad notebook. Malaya Maruthai రచనకర్త సామల సదాశివ. ఖాస్ అనే ఉర్దూ పదానికి సరి అయిన అర్థం తెలపండి. ప్రత్యేకమైన. సామల సదాశివ రచనలకు సంబంధించి సరికాని సరికాని దానిని గుర్తించండి.
వత్సలుడు. ఆత్మలను పరి పలికరించేది ఆత్మలను పలికించేదే అసలైన భాష, ఆ విలువ కరువైపోతే అది కంఠశోక అన్న కవి ఎవరు? డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. తాత ఇగ వటు నీ పాను జర్దా డబ్బి అని అన్నది ఎవరు? లావణ్య. మసీదు మెట్ల మీద రోజు కూర్చొని ఫకీర్లు బిచ్చగాళ్ళు మాట్లాడుకునే మాటలు విని ప్రజల పలుకుబడిని జాతీయాలను నేర్చుకున్నాను, నాది ప్రజా కవిత కాదా నాది ప్రజా కవిత కదా అని చెప్పుకున్న కవి ఎవరు? మీర్ తహ్బీర్ మీర్ తఖ్మీర్ మీర్ తఖ్మీర్ మీర్ మీర్ మీరు మీర్. మసీదు మెట్ల మీద రోజు కూర్చొని ఫకీర్లు మీర్ తఖ్మీర్ బిచ్చగాళ్ళు మాట్లాడుకునే మాటలు విని ప్రజలు ప ప్రజల పలుకుబడిని జాతీయాలను నేర్చుకున్నాను, నాది ప్రజా కవిత కదా అని చెప్పుకున్న కవి మీర్ తఖ్మీర్. మీర్ మీర్ గుర్తుపెట్టుకోవాలి. మీర్ మీర్. చరిత్రలు మన ఉనికికి రావు ప్రమాణం, ధరిత్రిని వెనక్కి నెట్టి చేయాలి ప్రయాణం అన్న కవి ఎవరు? ఆన్సర్ ఏ థర్డ్ వన్ కవి రాజమూర్తి. కవి రాజమూర్తి. తెలంగాణమున గడ్డి పోచయును సంధిచేన్ కృపాణమ్మురా అన్న కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. పరాన్న భుక్కులకు పక్కలో బల్లెమై బల్లెమై దేశ ద్రోహులకింక తావులేదని చాటి అన్న కవి ఎవరు? కొత్తపల్లి రంగారావు గారు. కొత్తపల్లి రంగారావు. వీర తెలంగాణ పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఆధునిక పద్యము. ఆధునిక పద్యము. వీర తెలంగాణ పాఠ్యాంశ కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్య గారు జన్మించిన చిన్న కోడూరు గ్రామం ఏ జిల్లాలో కలదు? మహబూబాబాద్. మహబూబాబాద్లో కలదు. తెలుగులో గజల్ ప్రక్రియకు ఆద్యుడు దాశరథి కృష్ణమాచార్యులు. ఇది కూడా టీజీటీలో వచ్చిందండి.
దాశరథి కృష్ణమాచార్య గారి ఆత్మకథ యథాస్మృతి, యాత్రాస్మృతి. ఫోను ఒక్కొక్కసారి బ్లర్ అవుతుందండి, అందుకే వర్డ్స్ కా ఇట్లా గుడ్డి గుడ్డిగా కనిపిస్తుంది ఒక్కొక్కసారి. సారీ అండి. యాత్రా స్మృతి. సున్నితమైన సున్నితమైన భావు కథతోనూ ప్రాచీన పద్య శైలితోనూ ప్రజల హృదయాలను ఆకట్టుకున్న సమన్వయ ప్రజాకవి దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు గారు నిజామాబాద్ జైల్లో ఎవరితో కలిసి శిక్ష అనుభవించారు? వట్టికోట అల్వారు స్వామితో. ఓ తెలంగాణ నీ పెదవులు నీ పెదవులొత్తిన శంఖ మహారవమ్ములి భూతాలమెల్ల గీత గీసిన పదానికి సరి అయిన అర్థాన్ని తెలపండి. రవమ్ములి రవమ్ములి ధ్వనులు ధ్వనులు. దాశరథి కృష్ణమాచార్యులు గారికి సంబంధించి సరి అయిన దానిని గుర్తించండి. అన్నీ కరెక్ట్ అట, చూద్దాం. అగ్నిధారను వట్టికోట అల్వారు స్వామికి అంకితమిచ్చాడు. రుద్రవీణ తెలంగాణ ప్రజానికానికి అంకితమిచ్చాడు. అగ్నిధార రచన పీడిత ప్రజల మనోభావాలకు ప్రతీక. పైవన్నీ కరెక్టేనట. దాశరథి కృష్ణమాచార్యులు గారు పంతొమ్మిది వందల యాభై రెండులో ఎవరితో కలిసి తెలంగాణ రచయితల సంఘాన్ని స్థాపించారు? ఆన్సర్ is పైవారందరూ. అంటే ఎవరు? వట్టికోట అల్వారు స్వామి, సి నారాయణ రెడ్డి, బిరుదురాజు రామరాజు. నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాసిన ధీరుడు ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్య గారు రచించిన అగ్నిధార, నవమి, యాత్రాస్మృతి రచనల ప్రక్రియలో సరైన వరుస క్రమాన్ని గుర్తించండి. ఆన్సర్ is కవిత సంపుటి, నాటక, ఆత్మకథ. అంటే అగ్నిధార అగ్నిధార కవిత, నవమి నాటక్ నాటిక, యాత్రాస్మృతి ఆత్మకథ.
కాకతీయుల కంచు గంట గంట మ్రోగిన నాడు కరకు రాజులకు తత్తెరలు పుట్టే ఈ పద్య పంక్తులు దాశరథి గారి ఏ కవితా సంపుటిలోనివి? రుద్రవీణ. రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ? డాక్టర్ పాకాల యశోదారెడ్డి. డాక్టర్ పాకాల యశోదారెడ్డి ఏ అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందారు? తెలుగులో హరివంశాలు. తెలుగులో హరివంశాలు. కొత్త బాట పాఠ్యాంశం ఏ గ్రంథం నుండి తీసుకోబడింది? యశోదారెడ్డి ఉత్తమ కథలు. యశోదారెడ్డి ఉత్తమ కథలు. ప్రాంతీయ భాషాపరమైన దృక్పథంలో తెలంగాణ అస్తిత్వ చైతన్యానికి నిదర్శనంగా నిలబడి నడిచిన కథను పరిచయం చేయడమే ఉద్దేశం గల పాఠ్యాంశం కొత్త బాట. తెలంగాణ భాష సౌందర్యాన్ని తెలపడానికి కథను శక్తివంతమైన సాధనంగా మలుచుకున్న రచయిత్రి పాకాల యశోదారెడ్డి. కొత్త బాట పాఠ్యాంశం ఏ మాండలికంలో వ్రాయబడింది? చెప్పాలి తొందర. తెలంగాణ. యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథాన్ని ప్రచురించింది ఎవరు? National Book Trust. National Book Trust. గొప్ప ప్రజాదరణ పొందిన రేడియో ధారావాహిక కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు రచయిత ఎవరు? రచయిత్రి ఎవరు? పి యశోదారెడ్డి. యశోద, మహాలక్ష్మి యశోద గారు. వీళ్ళు మహాలక్ష్మి ముచ్చట్లు అంటే మహాలక్ష్మి ఈమె ఒక ఆంటీ, యశోద ఈమె ఒక ఆంటీ, ఇద్దరు ఆంటీలు ముచ్చట్లు పెట్టుకున్నారు. రేడియోలల్లో ముచ్చట్లు పెట్టుకున్నారు. ఎవరు? మహాలక్ష్మి యశోద ఆంటీ. మహాలక్ష్మి యశోద ఆంటీ ఇద్దరు రేడియోలో రేడియోలో ముచ్చట్లు పెట్టుకున్నారు. కవిత్వం ఎంత నిత్య నూతనంగా వెలికి వచ్చినా రాసిన ప్రతీది ఆణిముత్యం కాదని అందరికీ తెలుసు అన్న కవి ఎవరు?
Alishetti Prabhakar. Answer is Alishetti Prabhakar. Alishetti Prabhakar గారు ఏ సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించారు? సాహితీ మిత్ రెండవది సాహితీ మిత్ర దీప్తి. సాహితీ మిత్ర దీప్తి. సో ఒక్కొక్కసారి సాహితీ మిత్ర దీప్తి ఎవరు రచించారని కూడా ఇవ్వచ్చు. దీనికి అలీశెట్టి అంటే శిల్పా శెట్టి, శిల్పా శెట్టి యాక్టర్ ఉంది కదండి, శిల్పా శెట్టి, దీప్తి భట్నాగర్, భట్నాగరో పట్నాగరో, దీప్తి పట్నాగరో భట్నాగర్, అలీశెట్టి, వీళ్ళిద్దరు యాక్టర్స్ అని గుర్తుపెట్టుకోరు. సాహితీ మిత్ర దీప్తి వచ్చినప్పుడు అలీశెట్టి అంటే శిల్పా శెట్టి హీరోయిన్ ఉంది కదా, అది నా పర్సనల్గా చెప్తున్నానండి, ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు, నచ్చితేనే అప్లై చేసుకోండి, గుర్తుంటుందేమోనని, ఒక మార్కు పోతుందేమో గుర్తుంటుందేమోనని, జోక్గా అయినా గుర్తుంటుందేమోనని అంతే ఆశ. అలిశెట్టి ప్రభాకర్ గారి మొదటి కవిత పరిష్కారం. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే, మరి నీ బతుకు పేజీలు తిరిగేసేదెవరో అన్న కవి ఎవరు? అలిశెట్టి ప్రభాకర్. భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర గ్రంథకర్త ఎవరు? M B Gautam. M B Gautam. Deccan Star ఆంగ్ల వారపత్రిక స్థాపకుడు మరియు సంపాదకుడు ఎవరు? కృష్ణస్వామి ముదిరాజ్. క్రిష్ కృష్ణస్వామి ముదిరాజ్. తెలుగు చదివినోడికి శాసనాలెందులొస్తాయని అంటూ బిఎన్ శాస్త్రిని హేళన చేసినవారు? పుట్టపర్తి శ్రీనివాసాచార్యులు. పుట్టపర్తి శ్రీనివాసాచార్యులు హేళన చేశారట. అలిశెట్టి ప్రభాకర్ గారికి సంబంధించి సరికాని సరికానిది. ఆయన మొదట చిత్రకారుడిగా జీవితం ప్రారంభించాడు. మంటల జెండాలు ఈయన రాసిన మొదటి కవిత. సిటీ లైఫ్ మినీ కవిత ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆరేళ్ల పాటు సీరియల్గా నడిచింది. సాహితీ మిత్ర దీప్తి సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించాడు. సరికానిది.
మంటల జెండాలు ఈయన రాసిన మొదటి కవిత కాదట. కృష్ణస్వామి ముదిరాజ్ గారికి సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. మిత్రుడు భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఉర్దూలో హైదరాబాద్కి తీస్ సాలా సియాసి జాదు జిహ్ జిహే జిహిద్ జాదు జిహిద్ పేరుతో హైదరాబాదులోని రాజకీయమాలపై గ్రంథాన్ని రాశాడు. భారత స్వాతంత్రోద్యమ చరిత్ర రాసే సంఘంలో ప్యా ప్యానల్ సభ్యుడిగా నియమితులయ్యారు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. పంతొమ్మిది వందల యాభై ఏడులో హైదరాబాద్ నగర మేయర్గా ఎన్నికైన నగరాభివృద్ధి కోసం రాబోయే ముప్పై ఏండ్ల అవసరాలకనుగుణంగా మాస్టర్ ప్లాన్ తయారు చేసిన దార్శనికుడు ఎవరు? కృష్ణస్వామి ముదిరాజ్. కృష్ణస్వామి ముదిరాజ్. సర్వేశ్వర శతకకర్త. Answer is Yadavakula Annamayya. Yadavakula Annamayya ఏ శతాబ్దానికి చెందినవాడు? పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. ఆశు కవితా కేసరి అను బిరుదు వీరికి కలదు. గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ. ఆన్సర్ is Gummanna గారి లక్ష్మీ నరసింహ శర్మ. అర్ధరాత్రి వేళ ప్రపంచమంతా నిద్రు నిద్రిస్తున్నప్పుడు భారత్ సజీవంగా స్వతంత్రంగా మేల్కొంటుంది. సుదీర్ఘకాలం అణిచి వేయబడిన జాతి ఆత్మ తన గొంతు వినిపిస్తుంది. దేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఈ మాటలు పలికింది ఎవరు? Answer is Jawahar Lal Nehru. Jawahar Lal Nehru. అర్ధరాత్రి వేళ ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు, ఇక జవహర్ లాల్ నెహ్రూ అనుకున్నాను. ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు, ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు జవహర్ లాల్ నెహ్రూ అనుకోవాలి. గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ గారు పద్య పఠన విన్యాసంలో వాడిన రాగం ఒకటవది ఇందోళం. చుక్కలు తల పువ్వులుగా నక్కజముగా మెను పెంచి మేను పెంచి ఎంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన నక్కోమలి ముదము నొందే నాత్మస్థితిలోన్. ఈ పద్యానికి సంబంధించి ఇచ్చిన ప్రశ్నకు సరైన సమాధానమును తెలపండి. ఈ పద్యం మొల్ల రామాయణంలోనిది. ఈ పద్యం నందు అతిశయోక్తి అలంకారం కలదు. ఆన్సర్ is third one, ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. గోల్కొండ పత్రికకు సంబంధించి సరి అయిన సమాధానమును తెలపండి. ఈ పత్రిక ప్రతాపరెడ్డి గారి ప్రతిభకు అద్దం పట్టింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే పంతొమ్మిదిన ప్రారంభమైంది. ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. దాశరథి శతకాన్ని రచించిన వాగ్గేయకారుడు కంచర్ల గోపన్న. క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. తొలి తొలి తెలుగు త్యర్థి కావ్యకర్త ఏలకూచి బాలసరస్వతి. శ్రీకాళహస్తి మహత్యం ప్రబంధకర్త దూర్జటి. కవితా కళ్యాణి రచనకర్త గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ. పైవన్నీ పైవన్నీ అన్నీ కరెక్టేనట. క్రింది వ్యాసాలు ప్రచురించిన దినపత్రికలను సంబంధించి సరికాని దానిని గుర్తించండి. సరికాని తెలంగాణకు నవవసంతం ఈనాడు, పొద్దు పొడుపు ఆంధ్రజ్యోతి, స్వాగతాంజలి ప్రజాశక్తి, నవ తెలంగాణ సాక్షి. సరికానిది తెలంగాణకు నవవసంతం ఈనాడు సరికానిదట. తెలంగాణకు నవవసంతం ఈనాడు. మరి ఫస్ట్ది ఈనాడులో ఏమొచ్చిందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఈనాడులో ఏ పేరుతో వచ్చిందో. తెలంగాణకు నవవసంతం కాదట, మరి ఏమొచ్చిందో చెప్పండి. Thank you thank you for watching.